ఎడవకమ్మాడ మా అమ్మవి కదా పక్క ఇంట్లో అప్పహాలు అడుగుతామన్నా అరూపు అంతే ఎన్నిసార్లు అని అడుగుతాం ఊరికర్ జనకి ఎలా ఉన్నావు నాకేమండి బానే ఉన్నాను ఏం లేదు ఏదో తీసుకుంది ఎందుకమ్మా అబద్ధం చెప్తా నిజం చెప్పు నిజం అవును నాకు కూడా తెలియకుండా రక్తం అమ్మి డబ్బు తెచ్చింది కొనేవాళ్ళుంటే మాంసం కూడా అమ్మేదిరా ఇల్లు కడవటానికి మొయ్యి వెలగటానికి దానికి ఇంతకన్నా మార్గం ఏముంది నీకు సంపాదన ఏముంది ఇదంతా కర్మరా కర్మ తల్లి రక్తం పంచే ప్రాణం పోస్తుందంటారు నువ్వు నీ రక్తం అమ్మ నా తెచ్చాలనుకుంటున్నా మా అమ్మ ఎలా ఉంటుందో చూడలేదా కానీ ఎలాగే ఉంటుంది అర్థమైపోయింది ఈ రోజు నుంచి నిజాయితీగా సంపాదిస్తాను మిమ్మల్ని అందరినీ పోషించుకుంటారా పోషించుకుంటారా భోంచేస్తున్నారండి అయ్యా బాగా చేయండి అమ్మా అయ్యగారికి పౌరుషం పెరగటానికి నాలుగు కూడా వేసి పెట్టనమ్మా అవునయ్య గారు జానకమ్మ బతుకు చూసి వచ్చాక నాకు నిజంగానే పిచ్చి పెట్టింది మహాలక్ష్మి లాంటి ఆ తల్లి పాత చీరలు కట్టుకుని కళ్ళలో ఆకలిని కడుపులో బాతల్ని దాచుకుంటూ ఎలా బతుకుతుందో ఒకసారి చూసి రండి అయ్యా కర్మ చేసుకున్న దానికి బాగా చెప్పారు అయ్యగారు దూడం తాగితే గేదెలకు కూడా కోపం వచ్చి కొమ్ములతో కొమ్ముతాయి మనం మనుషులేం కదా వాటి పౌరుషాలు మనకెందుకులేండి ఎందుకు నరికేయండి జానకమ్మ లాంటి చల్లని తల్లి పడే కష్టాలు చూశాక నాకు బతకడం లేదండయ్యా నరికాయండి నరికాండయ్యా నరికేయండి నరికేస్తారట నరికేయండి అయ్యా నరికేయండి చావండి అది ఆకలితో చచ్చిపోతే మన సిగ్గుతో చావాలండి పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు క్షేమించాలి కానీ ముందులో ప్రవర్తించకూడదు ఎంత కాదనుకున్నా అది మన బిడ్డండి ఒక్కసారి వెళ్ళి రండి అమ్మా ఇది ఇక్కడ తగ్గే జబ్బు కాదు త్వరగా పట్నం తీసుకెళ్లి చూపించండి అప్పటి వరకు ఈ మందులు వాడండి అది ముప్పై వేలు దాంతో ఆ ముసల్దానికి వైద్యం చేయించి మిగతా డబ్బుతో నీ మొగ్గుని ఏదైనా వ్యాపారం చేసుకోమను ఇది దానం అన్న ఈ ఇంటి కోడలు దానం నా కన్న కూతురు అనుకుంటే కానుక కన్న కూతురు ఎవరు నాన్న కన్న కూతురు నిజంగా బంధం నీ మనసులో ఉంటే నా పెళ్లికి వచ్చి నాలుగు అక్షంతులు వేసేవాడివి కన్న కూతురు కడుపుతో ఉన్నప్పుడు కనీసం నీ మనవరాలు పుట్టినప్పుడేనా చూడడానికి వచ్చేవాడివి ఇప్పుడు నీకున్న డబ్బుతో నా దరిద్రాన్ని విక్రించడానికి వచ్చావన్నా ఇచ్చిన డబ్బుతో పంచపక్ష పరమానాలు తినే కన్నా నా భర్త సంపాదించిన డబ్బుతో గజ్జిన తగిన తృప్తిగా ఉంటుంది సంపాదిస్తాడు నిన్ను లక్షలకు లక్షల కట్నం తీసుకుని కూడా పెళ్ళాన్ని కృష్ణాలు పుస్తకాలు ఎడుతున్నారే వాళ్ళతో పోల్చుకుంటే నా భర్త రత్నం రత్నం అడ్డుకున్న చేరుతో వచ్చి నన్ను పెళ్లి చేసుకున్న నువ్వు కోటీశ్వరుడు తెలిసినా కూడా నీ దగ్గర చిల్లి గవ్వ కూడా ఆశించలేదు అన్ని వల్ల నేను పుస్తంతో పడుకున్నానేమోగానే నువ్వు పొరవు పోగొట్టుకోలేదు నువ్వు నా కన్న తండ్రివి కాబట్టి ఎన్ని మాటలన్నా ఊరుకున్నాను ఇదే మరొకడైతే నా చెప్పు తెగేదాకా కొట్టేదాన్ని బయటికి సింహంలో బ్రతుకు నువ్వు ఉద్యోగంలో చేరి గాడి చాకరీ చేస్తావా అవును సార్ మా ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉంది దయచేసి నాకు ఏదైనా పనిపించండి సార్ వద్దులే బాబు నా దగ్గర ఉద్యోగంలో పెట్టుకుంటే నా ఫ్యాక్టరీ క్లబ్గా చేస్తావు నమస్కారం బాబు ఇంట్లో గడవడం చాలా కష్టంగా ఉంది ఏదైనా పనిపిస్తే చేసుకుంటాను సార్ చేసుకున్న పెళ్ళాన్ని చూసి మురిసిపోవడానికి పేకాటానికి నీకు టైం సరిపోవడం లేదు నువ్వేం పని చేస్తావా నీ జీవితంలో నువ్వు ఏం పని చేసావా నీకు పని ఏమంటావు మీరు ఏ ఇచ్చినా చేస్తాను సార్ చూడు బాబు పని చేయటం అంటే పేకాటం కాదు ఆ నీకు పడవగాని వెళ్ళి వెళ్ళు ఏమిటండి ఎలా ఉన్నారు మొహం ఏంటి వాడిపోయింది ఏం లేదు జనకి మీరు మనసులో ఏదో బాధపడుతున్నారు నాతో చెప్పరా జనకి ఎవరిని పరిమని అడిగినా ఎగతాళి చేసి మాట్లాడుతున్నారు రాజా తలెత్తుకుని తిరిగి నా భర్త ఎవరి దగ్గర చేతులు కట్టుకుని నిలబడకూడదు అందుకని అవునండి మీరు వ్యాపారం చేస్తూ దర్జాగా మా నాన్నెదుట ఊళ్ళో వాళ్ళెదుట తలెత్తుకు తిరగాలి అందుకే మంగళసూత్రం మంగళప్రదంగా మనకు సహాయపడాలి మీరు కంట తడి పెడుతున్నారా కట్టుకున్న దాని పాతాల మీద కన్నీళ్ళ పూలుసువాణ్ణి కాదు నువ్వు నా పక్కనున్నంత కాలం నువ్వు నాతో నడిచినంత కాలం నేను కొటీసరుణ్ణి దేవుళ్లకు భార్యలుగా దేవతలు దొరుకుతారంటారు కానీ ఈ మనిషికి భారీగా దేవత దొరికింది వచ్చేటప్పుడు పాపక పాలు డబ్బా సంగతి తెలుసా ఊళ్ళో పేకాట పోటీలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి గెలిస్తే లక్షలు లక్షలు వస్తాయి ఒక్కసారి నువ్వు కూడా ఆటలో కూర్చుంటే వద్దు మా నేను ఎప్పుడు మానేశాను అబ్బా ఆ మానేసేదేదో ఇవాళ ఆడి మానే కోటీశ్వరుల అమ్మాయిని పెళ్లంగా తెచ్చుకుని కూరు కూడా పెట్టలేకపోతున్నావు ఆ పిల్లకి ఎప్పుడైనా పట్టుచేర కొని పెట్టావా ఆ పాపకు గౌరు కొనవా నా మాట విని పౌరుషంగా దిగు ధైర్యం చెయ్యి వచ్చినా పోయినా ఇవాళే ఆఖరి రోజు పెద్దోళ్ళు ఏం చెప్పారు ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే ఎత్తుకోమన్నారు నా మాటని రాలుడు రాలుడు